హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్లౌజు హ్యాండ్స్ కటింగ్తో పాటు ఓ చిన్న స్టోరీ చెప్తాను. అడవిలో సింహానికి కట్టెలు కొట్టే ఒక వ్యక్తికి స్నేహం కుదిరింది. సింహం అడవిలో ఉన్న జంతువులన్నింటినీ పిలిచి, ఇతను నా మిత్రుడు, ఇతనికి ఎలాంటి ఆపద కలిగించవద్దు అని చెప్తుంది. ఇక ఆ రోజు నుండి అడవిలో ఆ వ్యక్తికి గుర్రాలు, గాడిదలు తను కొట్టిన కట్టెలను మోస్తూ ఎంతో సహాయంగా ఉండేవి. ఆ వ్యక్తి కొన్ని రోజుల తర్వాత తను భార్యను పిలిచి, అడవిలో నాకు ఒక మంచి మిత్రుడు ఉన్నాడు, మన ఇంటికి భోజనానికి పిలుద్దాము అని చెప్పాడు. అతని భార్య అలానే పిలవండి అని చెప్తుంది. మరుసటి రోజు సింహాన్ని ఇంటికి ఆహ్వానిస్తాడు. సింహాన్ని చూసిన తన భార్య, మీకేమైనా పిచ్చా? ఇంతటి క్రూర మృగంతో మీకేంటి స్నేహం? మీ మిత్రుడు సింహం అని తెలిసి ఉంటే అసలు భోజనానికి ఒప్పుకునేదాన్ని కాదు అని కోపంగా వెళ్ళిపోతుంది. సింహం ఏమీ మాట్లాడకుండా పెట్టిన మాంసం తిని వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఆ వ్యక్తి అడవికి వెళ్ళి సింహానికి క్షమాపణ చెప్తాడు. అప్పుడు ఆ సింహం, నా వీపు పైన నీ దగ్గర ఉన్న గొడ్డలితో గాయం చేయమని అడుగుతుంది. తనకు ఇష్టం లేకపోయినా గొడ్డలితో సింహం వీపుపై గాయం చేస్తాడు. కొన్ని నెలల తర్వాత సింహం, మిత్రమా, నా వీపు మీద గాయం ఎక్కడ ఉందో చూడు అంటుంది. వీపు పైన ఆ వ్యక్తి మొత్తం వెతుకుతాడు, కానీ గాయం ఎక్కడా కనపడదు. నీ గాయం పూర్తిగా మానినట్లు ఉంది, ఎక్కడా కనిపించడం లేదు అని ఆ వ్యక్తి సింహంతో అంటాడు. అప్పుడు ఆ సింహం, శరీరానికి అయిన గాయం మానిపోయింది, కానీ నీ భార్య మాటల వల్ల నా మనసుకు అయిన గాయం మానలేదు అనింది. మాటలు మళ్ళీ వెనక్కి తీసుకోలేని తూటాల్లా ఉండకూడదు, గాయాలను కూడా మాన్పించే మందులా ఉండాలి. ఏమంటారు ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Okay, bye friends.